హలో, నేను CS Rao. Undavalli Arun Kumar గారు మాజీ ఎంపీ, అంతకంటే వైఎస్ ఫ్యామిలీకి అభిమాని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన ప్రోత్సహించకపోతే ఎంపీ కాలేను అని అనేక వేదికల మీద చెప్పారు ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి. అంటే అంతటి వీరాభిమాని ఆ ఫ్యామిలీకి. మరి జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు ట్రావెల్ కాలేకపోతున్నారు? రాజశేఖర రెడ్డి గారితో ట్రావెల్ అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు ఏ టాస్క్ ఇస్తే ఆ టాస్క్ని ఆయన నెరవేర్చడానికి ప్రయత్నం చేశారు. అలాంటి టాస్క్లో ఒకటి రామోజీరావు గారి మార్గదర్శి సంస్థ మీద కేసు వేసి పోరాటం, దాన్ని ఇప్పటికి కూడా నడిపిస్తూ ఉన్నాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినప్పటికీ ఆయన ఇచ్చినటువంటి టాస్క్ బతికిన రోజుల్లో ఇప్పటికి కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. అంటే ఎంత విధేయంగా ఉండేవాళ్ళు రాజశేఖర రెడ్డికి అనే దానికి ఆ అంశాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అలాంటి ఉండవల్లి అరుణ్ కుమారు జగన్మోహన్ రెడ్డి గారి శ్రేయస్సు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారు. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంఘటన వెనుక కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రోత్సహిస్తూ ఉండేవాళ్ళు. సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుతుంది అనుకున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా మీడియా ముందు ప్రత్యక్షమయ్యేవాళ్ళు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పారు. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 మధ్య కాలంలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తరచూ ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విమర్శలు కురిపించేవాళ్ళు. కానీ 2019 నుంచి 2024 మధ్యకాలంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఏమాత్రం విమర్శించకపోగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజల్లోకి వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా తానున్నాను అంటూ మీడియా ముందుకు వచ్చేవాళ్ళు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇప్పుడు సరికొత్త భాష చెప్తూ ఉన్నారు. ఏంటి అని అంటే 2029 ఎన్నికల్లో కూడా kutami ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ఇటీవల కాలంలో ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. అదే ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మళ్ళీ kutami అధికారంలోకి వస్తుంది 2029లో కూడా అని చెప్పేసి అన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందనా, లేదంటే kutami ప్రభుత్వం బలంగా ఉందనా, దీని మీద మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేస్తే ఆయన చెప్పినటువంటి లాజిక్ ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి kutami ప్రభుత్వం అభివృద్ధి దిశగా వెళ్తుంది, అభివృద్ధికి బాటలు వేస్తుంది. దాంట్లో భాగంగానే అమరావతి నిర్మాణాన్ని చేపట్టింది, పోలవరం పూర్తి చేయబోతుంది, విశాఖ రైల్వే జోన్ని సాధించింది, కేంద్ర ప్రభుత్వంతో లైజనింగ్ చేస్తూ ఫండ్స్ని తీసుకొస్తూ ఉంది, ఇండస్ట్రీస్ని డెవలప్ చేస్తుంది, ఉపాధి అవకాశాలని కల్పిస్తుంది. ఈ 10 నెలల్లో దాదాపు 8 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను రాబట్టగలిగింది. ఇవన్నీ గుర్తు చేస్తూ మళ్ళీ kutami 2029లో రావడానికి మొదటి సంవత్సరంలో మొదటి 10 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు పునాదులు వేశారు అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నారు. అదే అభిప్రాయాన్ని సూచాయిగా పరోక్షంగా ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన వ్యక్తపరిచారు. దీంతో అది వైరల్ కావడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి శ్రేయోభిలాషిగా, వైఎస్కి విధేయుడిగా ఉన్నటువంటి undavalli arun kumar గారు ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారేంటి అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా జరుగుతుంది. దానికి మరో కారణం కూడా లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, అధికారంలోకి కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్నటువంటి స్టెప్స్ కూడా ఆయనకి నచ్చకపోయి ఉండొచ్చు. కారణం ఏంటంటే ప్రతిపక్ష హోదా ఉంటేనే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతానని ఒక భీష్మ ప్రతిజ్ఞ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మేరకు ఆయన అసెంబ్లీకి దూరంగా ఉంటూ ఉన్నారు. అది ఒక సీనియర్ పొలిటీషియన్గా undavalli arun kumar గారికి నచ్చకపోయి ఉండొచ్చు. ప్రతిపక్ష నేత హోదా ఉంటేనే నేను అసెంబ్లీకి వెళ్తాను అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఏకీభవించలేకపోయి ఉండొచ్చు undavalli arun kumar గారు. ఎందుకంటే అసెంబ్లీ అనేది ప్రజా సమస్యల పరిష్కారానికి ఉన్నటువంటి ఒక దేవాలయం. దాంట్లో విలువైనటువంటి చర్చలు జరుగుతూ ఉంటాయి. ఎమ్మెల్యేనా, మినిస్టరా, సీఎమ్మా, డిప్యూటీ సీఎమ్మా అనేది కాదు. అక్కడ ఎవరు అర్థవంతమైనటువంటి చర్చలు, అర్థవంతమైనటువంటి సలహాలు, సూచనలు, నిజమైనటువంటి ప్రజా సమస్యలు లేవనెత్తుతారో వాళ్లే అక్కడ హీరోలాగా కనిపిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణ వెంకయ్యనాయుడు గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడేవాళ్ళు, రోసీ గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడేవాళ్ళు. రోసీ గారు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన లేవనెత్తేటువంటి అంశాలు కానీ, లేదంటే ఆయన అర్థవంతంగా చేసేటువంటి చర్చలు కానీ అందరినీ ఆలోచింపజేసేవి. అందుకే ఆయన్ని అసెంబ్లీ టైగర్ అని కూడా అనేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత హోదా ఉంటేనే నేను అసెంబ్లీకి వెళ్తాను అని చెప్పి ఆయన చెప్పడం అనేది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఉండేటువంటి మేధావులు, దీన్ని అంగీకరించకపోవచ్చు, అంగీకరించడానికి కూడా అవకాశం లేదు. ఎందుకనంటే అక్కడ కౌల్ అండ్ షర్దార్ రూల్స్ ప్రకారం మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి తగినటువంటి స్థానాలు లేవు, ఎమ్మెల్యేలు లేరు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి లేనటువంటి అర్హతని క్రియేట్ చేసి రాజ్యాంగాన్ని ధిక్కరించి ఆయనకు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? ఏ స్పీకర్ అయినా ఏ ప్రభుత్వం అయినా ఇచ్చేటువంటి అవకాశమే లేదు. దాని మీద పైగా కోర్టుకు వెళ్ళారు ఈయన. కోర్టుకు వెళ్ళి కోర్టులో పోరాడి కోర్టు నుంచి తెచ్చుకోవాలి ఆ హోదాని అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. బహుశా అది కూడా నచ్చకపోవచ్చు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి. ఎందుకంటే లెజిస్లేషన్ వేరు, అలాగే న్యాయ వ్యవస్థ వేరు, జ్యుడిషియరీ వేరు. ఈ రెండింటి మధ్య ఎవరికి ఏ అధికారాలు ఉంటాయనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి బాగా తెలుసు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అలా వెళ్ళారు? అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు కదా, రాంగ్ మెసేజ్ వెళ్తుంది కదా ప్రజల్లోకి అనే భావన ఆయనకు ఉండొచ్చు. దీంతోపాటు లేనటువంటి విషయాల్ని ఉన్నట్టు క్రియేట్ చేసి ప్రజల మధ్యకి తీసుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు బటన్ నొక్కి మంచి చేశాను, ఆ మంచి ఇంకా బతికే ఉంది, దాన్ని మీరు ప్రజల మధ్యకి వెళ్ళి చెప్పండి అని చెప్పి ఆయన చెప్తూ తానేది తప్పు చేయలేదు, కానీ నేను పులావ్ పెడుతుంటే బిర్యానీ పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అందుకు ప్రజలు మోసపోయి kutami కి అధికారాన్ని కేటాయించారు అనేటువంటి భావంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఉండవల్లి గారికి నచ్చకపోయి ఉండొచ్చు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాల హామీలను తప్పారంటే ప్రధానమైనవి మిగిలినటువంటి వాటిని పక్కన పెడితే మద్య నిషేధం చేస్తానన్నారు, చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారనేది అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా మెడలు వంచి తీసుకొస్తాను అని చెప్పి అన్నారు, దేవుడి దయ్యా అన్నారు గెలిచిన తర్వాత. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమంది సిపిఎస్ రద్దు అన్నారు, ఉద్యోగులకి 15 రోజుల్లో నేను సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, సిపిఎస్ రద్దు చేయలేకపోయారు. ఇలా ప్రధానమైన అంశాలు చాలా ఉన్నాయి మాట తప్పినటువంటివి. చెప్పకుండా చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. సరే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో తప్పు ఒప్పు ఉంటే ఉండొచ్చు, కానీ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి దాంట్లో పాస్ పుస్తకాలు ఇష్యూ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకోవటం, ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేకమైనటువంటి అంశాలు. వీటిని నేను సరిచేసుకుంటాను అని చెప్పి చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అర్థం చేసుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఓటేశారు అనే భావంతో ఉన్నారు. బహుశా అక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన తీరు నచ్చకపోయి ఉండొచ్చు. అందుకే రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి అవకాశం లేదని చెప్పి డిసైడ్ అయ్యి ఉండొచ్చు.
అందుకే kutami మరోసారి అధికారంలోకి వస్తుందని చెప్పి undavalli arun kumar గారు అంచనా వేస్తూ ఉండవచ్చు, ఎంత ప్రేమ, అభిమానం, విధేయత ఉన్నప్పటికీ వైఎస్ ఫ్యామిలీ మీద. మరి ఆయన చేసినటువంటి ఎక్స్పెక్టేషన్ అనేది కరెక్టేనా? ఆయన ఉద్దేశపూర్వకంగా లేదంటే వ్యూహాత్మకంగా kutami ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తున్నారా? దీని వెనక ఏమైనా లాజిక్ ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.